అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నిఖిల్కి అయితే మంచిగా గడ్డి పెట్టిన నాగార్జున. కేవలం ఆడియన్సే కాదు, ఈ వారం నిఖిల్ పర్ఫార్మెన్స్ చూసి హోస్ట్ నాగార్జున కూడా నిఖిల్కి గడ్డి పెట్టకుండా ఉండలేకపోయారు. కేవలం చీఫ్గా నువ్వు క్లాన్ కోసం కాదు, సోనియా కోసం ఆడుతున్నట్లు ఉంది అంటూ నాగార్జున అయితే నిఖిల్కి లెఫ్ట్ అండ్ రైట్ కోటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వారం నిఖిల్ పర్ఫార్మెన్స్ అయితే అంతగా చెప్పుకోదగ్గనగా లేకపోవడమే కాదు, తనైతే ఆడియన్స్ని చాలా డిసప్పాయింట్ చేశాడనే చెప్పుకోవచ్చు. చీఫ్గా మంచి డెసిషన్స్ తీసుకోలేకపోయాడు. నీకు సగం సోనియా చుట్టూ తిరగబోతుగా అయిపోతుంది. సోనియా ఏం చెప్తే అవే డెసిషన్స్ తీసుకుంటున్నావు. ఇంకా క్లాన్కి చీఫ్గా ఉండి ఏం ప్రయోజనం అంటూ నాగార్జున గారైతే నిఖిల్ పైన ఫైర్ అవ్వబోతున్నారు ఈ ఎపిసోడ్ వీకెండ్ ఎపిసోడ్లో. ఈసారి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో అయితే నిఖిల్ ఒక విన్నర్ రేస్లో ఉంటాడు అని అందరూ ఆశించారు. కానీ సోనియా చుట్టూ తిరుగుతూ నిఖిల్ ఆట అయితే పాడైపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిఖిల్ ట్రాక్లోకి రావాలి అని బిగ్ బాస్ కూడా వార్నింగ్ అయితే ఇచ్చేశారు.